నమస్తే అండి, నేను Rajak. ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు గత 3-4 రోజులుగా మైకుల ముందు మాట్లాడడం జరుగుతుంది. అసలు నిజాలే అండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అసలు అట్లా ఎన్ని పూర్తి చేసినారు, ఎన్నిట్లో క్లాసులు జరుగుతున్నాయి, 100% అసలు ఒక్క కాలేజీ అయినా పూర్తయిందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్లో అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఈ విధానంలో ఎందుకు వెళ్ళాలనుకున్నారు? జర్నలిస్ట్ సాయి లాంటి వ్యక్తులు నిన్న పడినటువంటి బాధ, వ్యధ, అసలుకి ఒక రకమైన ఆక్రోశం మొత్తాన్ని కూడా వెళగక్కిన తీరు చూసిన తర్వాత అసలు దేంట్లో నిజాలు ఏముంది అని చెప్పేసి అడగ్గా తెలిసిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజెస్కి పునాదులు వేసిన మాట వాస్తవం. వాటిలో 100% కంప్లీట్ అయినవి లేవు. కానీ ఏంటంటే ఒక 5 కాలేజెస్లో మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి 2023-24 సంవత్సరానికి సంబంధించి క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి. అంటే అక్కడ ఇప్పుడు సిబ్బంది కొరత ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా అనుకున్నంత స్థాయిలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ కాలేదు ఆంధ్ర రాష్ట్రంలో. కానీ 5 మెడికల్ కాలేజ్ అయితే ప్రస్తుతానికైతే అరాకొర సమీకరణాలతో ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణం ఏంటి? దీనికంటే ముందు వైసీపీ వాళ్ళ వర్షం చెప్తారు. ఈ PPP model, public private partnership మోడల్లో ఈ మెడికల్ కాలేజెస్ని కనుక మీరు తయారు చేస్తే కనుక, ప్రభుత్వం కాకుండా తయారు చేస్తే కనుక మనం చాలా నష్టపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ ప్రైవేట్ పరం అయిపోతాయి. ప్రైవేట్ పరం అయితే కనుక ఒక సీటు కొనాలంటే 1 కోటి రూపాయలు అవుతుంది. అదే ప్రభుత్వానికి అంటే కనుక మంచి మెరిట్లో చదివినటువంటి విద్యార్థి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీగా వచ్చింది అనేది వీళ్ళ వర్షన్ అన్నమాట. జర్నలిస్ట్ సాయి కూడా అదే వ్యక్తం చేస్తున్నాడు. 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోతుంది, 17 మెడికల్ కాలేజీలు అయిపోతాయి. అదే పీపీపీ మోడల్ ఇస్తే కనుక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ ఎవరైతే పేద బిక్కి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మెడికల్ చదువుకోలేరు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు టీడీపీ గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? అసలు వీళ్ళు పీపీపీ మోడల్ తీసుకొచ్చిన తర్వాత రేపటి రోజున ఇది కంప్లీట్గా ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతుందా? ఈ సీట్లకు సంబంధించి కావచ్చు, లేదంటే కాలేజీ యాజమాన్యం నడిపేటటువంటి విధానం కావచ్చు, ఇదంతా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంటుందా అంటే గవర్నమెంట్ చెప్తున్న విషయం ఏంటంటే ఉండదు. ఇదంతా కూడా అండర్ గవర్నమెంట్ కిందే పోతా ఉంటుంది. కేవలం డెవలప్మెంట్ కోసమే పీపీపీ మోడల్ని యూజ్ చేసుకోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అది సంగతి. బట్ ఈరోజు విడుదల అంటే మాజీ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారు బయటకు వచ్చేసి వీటిని అమ్మేసుకుంటున్నారు, అమ్మకానికి పెట్టేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా పెద్ద పోస్ట్ పెట్టినారు అన్నమాట. ఆ పోస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ భూములన్నింటినీ కూడా అమ్మేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడికి, ఆయన నచ్చినటువంటి వ్యక్తులకి అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, ప్రభుత్వం ఇప్పుడు రాజధాని డెవలప్ చేస్తుంది, అదేవిధంగా వైజాగ్కి సంబంధించి డెవలప్మెంట్స్ జరుగుతుంది, అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి డెవలప్మెంట్స్ జరుగుతుంది. మీరు చూసినారు కదా, మన కుప్పానికి ఏకంగా నీళ్లు కూడా తీసుకెళ్ళినారు నిన్న కాక మొన్న 1300 ఎత్తుకు నీళ్లు తీసుకెళ్ళినారు, అడుగులు ఎత్తుకి. సో ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. అయితే ఇక్కడ PPP మోడల్లో కొంతమంది కొన్ని అనుమానాలు ఉన్నమాట వాస్తవం. ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే ప్రైవేట్ పార్ట్నర్స్ అవుతారో వాళ్ళకి డబ్బే ముఖ్యం, డబ్బు తప్ప ఇంకోటి ఏమి ఉండదు అనమాట. కాబట్టి ఆ విషయంలో కొంత భయపడుతున్నమాట వాస్తవం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో గవర్నమెంట్కి ఆదాయ మార్గం అనేది అనేక మార్గాల ద్వారా రావట్లేదు. ఇప్పుడు మనం పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర విషయం చూసుకుంటే వాళ్ళ దగ్గర ముంబై ఉంది, డబ్బు వచ్చి పడిద్ది. మన పక్కన ఉన్నటువంటి తమిళనాడు వెళ్తే చెన్నై ఉంది, డబ్బు వచ్చి పడుతుంది. ఇంకో పక్క వెళ్తే కర్ణాటకకి వెళ్తే బెంగళూరు ఉంది, ఏదో ఒక రూపాయి డబ్బు వచ్చి పడుతుంది. పక్కన ఉన్నటువంటి హైదరాబాద్కి పోతే, తెలంగాణకి పోతే హైదరాబాద్ ఉంది, ఏదో ఒక రూపాయి డబ్బు వచ్చి పడుతుంది. కానీ ఆంధ్రాకి ఎక్కడ డబ్బు వచ్చి పడుతుంది? లేదు. మనం మన రాష్ట్రంలో ఒక పక్క డెవలప్మెంట్ కావాలి, ఇంకో పక్క డబ్బు వచ్చి పడాలంటే ఒకటే మార్గాలు అయితే ఉంటాయి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్. ఇప్పుడు మన రోడ్లన్నీ కూడా ఆల్మోస్ట్ ఇలాగే వేస్తున్నటువంటి పరిస్థితి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వేస్తున్నారు. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే వేసే కాంట్రాక్టర్ కావచ్చు, వేసేవాళ్ళు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వేస్తారు. అయితే ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని భయాలు కూడా ఉంటాయి అనమాట. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్ళిపోతే కనుక మెడికల్ అనేది ఇంకా అందరి ద్రాక్షనే పేదవాడికి. ఈ కాంటెక్స్ట్లో వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఒక మాట చెప్తుంది. నిజం చెప్పాలంటే ఈ రోజున మన విద్యా వైద్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన సత్య గారు వచ్చేసి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఆయన. సో ఒకటే మాట చెప్తున్నారు, ఈ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్ళినా ఎక్కడ కూడా ప్రైవేట్ వ్యక్తులు దీంట్లో ఇంక్లూడ్ కారు, ప్రైవేట్ వ్యక్తులు డిసైడ్ చేయరు ఎవరికి సీట్లు ఇవ్వాలి ఎవరికి సీట్లు ఇవ్వకూడదని, ప్రైవేట్ వ్యక్తులు కంట్రోల్ చేయరు, ఆల్మోస్ట్ అంతా కూడా కంట్రోల్ అంతా కూడా గవర్నమెంట్ విషయంలోనే ఉంటుంది. ఇవి కేవలం డెవలప్మెంట్ చేయడం కోసం మాత్రమే వాడడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఇంకొక మాట చెప్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు 10 కాలేజీలు అయితే కనుక చాలా క్రిటికల్ సిచ్యువేషన్లు ఉన్నాయి. అంటే పునాదులు పడ్డ స్టేజ్లోనే ఉన్నాయి. ఇంకా పునాదులు ఇంకా ఏ అయితే మన పోల్స్ ఉంటే ఆ స్టేజ్లో ఉన్నాయి, పిల్లర్స్ వరకే ఉన్నాయి. ఆడి స్లాబ్లు అవ్వలేదు, ఇంకేం పని జరగలేదు. అవన్నీ జరగాలంటే కనుక ప్రైవేట్ వ్యక్తులు వస్తే కనుక ఆటోమేటిక్గా జరుగుతాయి అనమాట. ఆ కాంటెక్స్లో మాట్లాడడం జరుగుతుంది. ఒకటైతే చెప్తాను, డెవలప్మెంట్ జరగాలంటే కేవలం అన్ని ప్రభుత్వమే పెట్టాలంటే కష్టం. ఇప్పుడు రాజధాని నిర్మాణం ప్రభుత్వమే చేయాలి, వేరే వాడు ఎవడు చేయడు, పబ్లిక్ ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి చేయరు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు భూములు తప్ప ఏం లేవు కదా. ఏదైనా కొంచెం డెవలప్మెంట్ చూపిస్తే కనుక ఆటోమేటిక్గా ప్రైవేట్ వ్యక్తులు వస్తారు. కానీ మనకి ఏమీ లేకుండా ప్రైవేట్ వ్యక్తులు రమ్మంటే రారు. కానీ ఈ మెడికల్ కాలేజెస్ ఏంటంటే వీటి ద్వారా రాబోయే రోజుల్లో ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే దానికి చాలా మార్గాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన రాష్ట్రంలో మన స్టూడెంట్స్కి ముందు ఉద్యోగాలు ఇవ్వాలి, తర్వాత వేరే రాష్ట్రానికి సంబంధించి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటామా? తెలంగాణకి వెళ్తే అదే జరుగుతుందా, కర్ణాటకకి వెళ్తే అదే జరుగుతుంది కదా. సో అదే మాదిరి ఒకవేళ మెడికల్ సీట్లు నా ఒక నాకున్నటువంటి ఆలోచన ప్రకారం చూస్తే ఒకవేళ మెడికల్ సీట్లు ఏమైనా ఎక్స్ట్రా 150 సీట్లు ప్రతి కాలేజీలో ఎక్స్ట్రా అవుతాయి అంటున్నారు. ఒకవేళ అయితే కనుక వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇస్తే కనుక వాళ్ళ దగ్గర నుంచి ఛార్జ్ చేయొచ్చేమో. అప్పుడు ఈ పీపీపీ మోడల్లో వచ్చింది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు అంత తేలికైన వ్యక్తి అయితే కాదు, అంత ఆలోచన లోటు ఉన్నటువంటి వ్యక్తి అయితే కాదు. ఆయన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం చూస్తున్నటువంటి వ్యక్తే. కొంచెం రాజకీయాలకు దూరంగా ఆలోచిద్దాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అన్ని కోట్లు, అన్ని వందల వేల కోట్లు సమీకరించేసి ఇప్పుడు అక్కడ పెట్టుబడులు పెట్టేసి వాటి ఇన్కమ్ కూడా ఏమి ఉండదు. కాబట్టి అంత పెట్టడం కరెక్టా అంటే సిచ్యువేషన్ కష్టంగా ఉంది రాష్ట్రంలో. ఇప్పుడు మన ఇల్లే ఉంది, కావాల్సినంత డబ్బు లేకపోతే ఇంటికి సంబంధించినటువంటి ఏదైతే పనులన్నీ వరుసపెట్టి జరుగుతాయా? జరగవు కదా. సేమ్ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి కూడా అదే. ఎప్పుడైతే ఇన్కమ్ బాగా జనరేట్ అవుతూ ఉంటుందో ఆటోమేటిక్గా అన్నింటిలో మనం దూరిపోవచ్చు, గవర్నమెంట్ దూరిపోవచ్చు. కానీ ఇక్కడ అది లేదు కదా. ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు 80,000 కోట్లు డబ్బు మన దగ్గరే, మన రాష్ట్రం దగ్గర ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి పునాది వేసేవాళ్ళు ఈ పాటికి. కానీ ఎందుకు అవ్వట్లేదు? ఎంత ఆలోచించండి. డెవలప్మెంట్ కావాలా, అదేవిధంగా కాలేజెస్ రావాలా. ముందు కాలేజెస్ అండర్ గవర్నమెంట్ కిందకు వచ్చేసినాయి అనుకోండి, తయారైపోయినాయి అనుకోండి, ఆటోమేటిక్ గవర్నమెంట్ అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ అప్పుడు ఏం తప్పు చేస్తుంటే అప్పుడు రోడ్డు ఎక్కువ కాదు, ఇప్పుడే మనం రోడ్డు ఎక్కేద్దాం, డెవలప్మెంట్ వద్దు, కాలేజీలు కంప్లీట్ అవ్వద్దు అంటే ఎలాగా? నేను అదే చెప్పేది, ముందు కాలేజీలు కంప్లీట్ అవ్వాలా. కొన్ని వేల మందికి ఏదో ఒక రూపాయలు హెల్ప్ అవుతుంది. దాదాపు 4,000 నుంచి 5,000 మంది స్టూడెంట్స్ మరి ఎంతమంది అవుతారు అంటున్నారు. 17 మెడికల్ కాలేజీలు కేవలం 5 మాత్రమే వాటిలో అనుకున్నంత స్థాయిలో ఇప్పుడు స్టాఫ్ కూడా లేదు. ఇంకా దాదాపు 12 మెడికల్ కాలేజీలు కట్టాలి. ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది ఏంటంటే 10 కాలేజీలు మాత్రమే పీపీపీ మోడల్లో మేము తయారు చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇమేజెస్ కూడా ఉన్నాయి. ఏదంటే ఎక్కడంటే పెనుగొండ అంట, పెనుగొండ వైద్య కళాశాలకు సంబంధించి చూస్తే కనుక అన్నీ కూడా ఈ పిల్లర్లు వేసి ఆ రాడ్లు అలా ఉండిపోయినాయి అనమాట. అలా ఉంచుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం లేదు కదా. అవి కట్టాలి, కట్టే మార్గాలను అన్వేషించాలి. రాష్ట్రం దగ్గర డబ్బు లేదు, అప్పులు చేయాలా. ఇప్పటికే చాలా ఓ పక్క రాజధాని డెవలప్మెంట్ అవుతుంది, ఇంకో పక్క మన వైజాగ్ అవుతుంది, ఇంకో పక్క రాయలసీమ అవుతుంది. ఇలాంటి క్రమంలో మళ్ళీ అప్పులు తీసుకొచ్చి బడ్డెన్ అవడం కంటే కూడా పీపీపీ మోడ్లోకి వెళ్ళిపోయి రోడ్లు ఏ విధంగా అయితే డెవలప్ చేస్తున్నారో అదే మాదిరి చేస్తే కనుక మంచి జరుగుతుంది. కాబట్టి ఆలోచించండి. ఇప్పుడు ఒకవేళ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతులకు ప్రారంభ చేసేసి అనేక రకాల ఇబ్బందులు గురి చేసింది అనుకోండి, ఆ రోజు మనం రోడ్డు ఎక్కామంటే అర్థం ఉంది. కానీ ఏమి జరగకుండానే కన్స్ట్రక్షన్ కూడా కాకుండా రోడ్లు ఎక్కడం కరెక్ట్.